Hello guys, welcome back to my channel a cool teacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ సూపర్ డూపర్గా ఉన్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇంక ఈ వీడియోలో వచ్చేసి ఈ రోజు నేను చేసినటువంటి లంచ్ రెసిపీస్ని షేర్ చేస్తున్నానండి. దేనికదే చాలా చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. పైగా సింపుల్గా చేసుకోవడం చాలా చాలా ట్రెడిషనల్ రెసిపీస్ అండి. మీలో చాలా మందికి కూడా ఈ రెసిపీస్ తెలిసి ఉండొచ్చండి. కాకపోతే నేను ఎలా చేస్తాను అనేది షేర్ చేస్తున్నాను ఇక్కడ. ఎంతో రుచిగా ఎంతో కమ్మగా ఉండేటువంటి శనగపప్పు కొబ్బరి కర్రీ రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఈ రెసిపీని. అంతేకాకుండా ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ ఒక కప్పు శనగపప్పు తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకుని 1:3 రేషియోలో వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఈ కప్పుతో తీసుకున్నాను అనమాట. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక గంట పాటు ఆ విధంగా నాననిచ్చానండి. ఇంక ఇప్పుడు టీ స్పూన్ పసుపు, అదేవిధంగా ఒక 3 పచ్చిమిర్చి సగాన కట్ చేసుకుని యాడ్ చేసుకున్నానండి. పప్పు శనగపప్పుకు గాను మీడియం సైజ్ కొబ్బరికాయ తీసుకున్నానండి. దాన్ని తురుముకుని పెట్టుకుంటాము. ఈ విధంగా మరుగు వచ్చిన తర్వాత లో ఫ్లేమ్ లో పెట్టుకుని చక్కగా దాన్ని ఉడకనివ్వాలండి. కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో చేసుకుంటే ఏంటంటే మనం అనుకున్న పదునికి దాన్ని ఆఫ్ చేయలేం కదండి, మెత్తగా ఉడికిపోతుంది అనమాట. అలా కాకుండా కొంచెం ఇట్లా చక్కగా ఉంటేనే బాగుంటుంది ఈ కర్రీ పర్టికులర్ గా. దీంట్లో వాటర్ అంతా కూడా చక్కగా ఎగిరిపోయింది చూసారా. ఎగిరేటప్పటికి మనకు శనగపప్పు కూడా పర్ఫెక్ట్ గా ఉడికిపోయి ఉంటుంది అనమాట. 1:3 రేషియోలో అంటే ఒక కప్పు శనగపప్పుకి 3 కప్పులు వాటర్ వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఎగిరిపోతుందండి. మళ్ళీ వాటర్ డ్రైన్ చేయడం ఇలాంటిది ఉండదు అనమాట. అలా డ్రైన్ చేయడం వల్ల పోషకాలన్నీ వెళ్ళిపోతాయి కదండి. ఇప్పుడు తురుముకున్న కొబ్బరిని యాడ్ చేసాము. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. ఇప్పుడు ఇంకా 2 నిమిషాల పాటు వేగనిస్తాం అనమాట. ఈ లోపు ఇంకా పోపుకి రెడీ చేసేసుకుంటామండి. ఈ పర్టికులర్ రెసిపీకి నువ్వుల నూనెతో తాలింపు కానీ లేదా నెయ్యితో తాలింపు కానీ చాలా చాలా బాగుంటుందండి. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకుని ఇంకా పోపు రెడీ చేసేసుకుందామండి. ప్యాన్ పెట్టేసుకున్నాం. దాంట్లో 1.5 టేబుల్ స్పూన్ నువ్వుల నూనె యాడ్ చేసుకుని కింద నుంచి 10 కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి, 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినపప్పు, అదేవిధంగా ఎండుమిర్చి ముక్కలు ఒక 6-7, తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుంటామండి. పచ్చిమిర్చి ఎండుమిర్చి నుంచి ఈ కర్రీ కారం వస్తుందన్నమాట. ఇంకా వేసుకున్న తర్వాత దీన్ని మొత్తం దోరగా ఫ్రై చేసుకోవాలి. మంచి సువాసన వస్తూ ఉంటుంది వెల్లుల్లిపాయలు వేగి. పోపు చక్కగా వేగిపోయిందండి. ఇంక ఇప్పుడు శనగపప్పు కొబ్బరి మిశ్రమాన్ని ఈ వేగిన పోపులో యాడ్ చేసేసుకున్నాము. యాడ్ చేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకుంటాం అనమాట. మిక్స్ చేసేసుకుని ఒక్క నిమిషం పాటు అట్లా పోపులో ఆ పప్పు కొబ్బరి మిశ్రమాన్ని వేగనిచ్చి ఇంకా చేసుకోవడం అండి. ఎంత యమ్మీగా ఉంటుందో చెప్పలేను. దీని కాంబినేషన్ పెరుగు చారు అనమాట. అద్భుతంగా ఉంటుందండి ఆ రెంటి కాంబినేషన్. పెరుగు చారు రెసిపీని కూడా నేను షేర్ చేస్తాను. ఇదైతే రెడీ అయిపోయిందండి. సర్వింగ్ డిష్లోకి తీసుకుని ఇంకా వేడి వేడిగా సర్వ్ చేయడమే.
వైట్ రైస్లో కలుపుకుని తింటుంటే ఎంత బాగుంటుందో చెప్పలేను. అంతేకాకుండా విడిగా కూడా అట్లానే తినాలనిపిస్తుందండి. అంత యమ్మీగా, అంత సూపర్గా ఉంటుంది. మీకు ఒకవేళ ఈ రెసిపీ పరిచయం ఉంటే కనుక ఆ విషయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా నెక్స్ట్ రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఎంతో రుచిగా ఉండేటువంటి పెరుగుచారు రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా దాని గురించి నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, అదేవిధంగా అల్లము, కరివేపాకు సన్నగా తరుక్కుని పెట్టుకున్నాను, అది యాడ్ చేసేసుకున్నాను. అదేవిధంగా కొత్తిమీర తరుకు కూడా యాడ్ చేసుకున్నాను. ఒక హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నానండి. దాంట్లో ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్, ఒక గ్లాసు వాటర్ వేసుకున్నాము. అదేవిధంగా ఒక టీ స్పూన్ ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని మంచిగా వేయించుకుని దాంట్లోనే ఒక టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకున్నాము. అదంతా ఈ మిశ్రమంలో యాడ్ చేసేసుకున్నాము. అదేవిధంగా ఒక పావు టీ స్పూన్ రోస్టెడ్ మెంతి పిండి కూడా వేసుకున్నామండి. చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది అనమాట. అదంతా వేసేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకుని సర్వ్ చేయడమే. ఈ రోజు నేను దీన్ని శనగపప్పు కొబ్బరి ఫ్రైతో పాటు సర్వ్ చేస్తున్నాను. అసలు ఈ రెంటి కాంబినేషన్ అదిరిపోతుందండి. డెఫినెట్గా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా చాలా నచ్చుతుందండి. ఇంకా నెక్స్ట్ రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఎంతో రుచిగా ఉండేటువంటి వంకాయ పచ్చడి రెసిపీని షేర్ చేస్తున్నానండి. మీరు కుక్కర్లో వేసి ఉడకబెట్టుకుని చేసుకోవచ్చు, లేదా ఫ్లేమ్ మీద డైరెక్ట్గా వంకాయని కాల్చుకుని కూడా చేసుకోవచ్చు. చేతిలో ఆయిల్ని కొంచెం స్ప్రే చేసుకుని దాన్ని వంకాయ పైన లేయర్కి అప్లై చేసినట్టు చేసి కుక్కర్లో వేసేసుకుని ఒక పావు గ్లాస్ వాటర్ వేసుకుని 3 విజిల్స్ వేపించేసుకున్నానండి. లేదా డైరెక్ట్గా ఈ విధంగా ఫ్లేమ్ మీద కూడా చేసుకోవచ్చు. లేదా ఉడకబెట్టుకున్న 2 వంకాయలని మనం జస్ట్ అలా ఫ్లేమ్ మీద చేసుకుంటే మీకు ఆ స్మోకీ ఎఫెక్ట్ కూడా ఉంటుంది. పచ్చిమిర్చి పండుమిర్చి కాంబినేషన్లో చేస్తున్నాను. ఒక టీ స్పూన్ ఆయిల్లో వాటిని ఫ్రై చేసేసుకున్నా. ఒక లెమన్ సైజ్ చింతపండు నుంచి చింతపండు జ్యూస్ తీసి పెట్టుకున్నానండి. వేపించుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఈ విధంగా చక్కగా కోర్స్గా గ్రైండ్ చేసుకుంటున్నానండి. మిక్సీ జార్లో వేసుకుంటే ఏంటంటే సాఫ్ట్గా మెత్తగా నలిగిపోతుంది. మనకు అలా ఉంటే బాగుండదు పచ్చడి. ఇంకా దీంట్లోనే ఒక స్మాల్ ఆనియన్ చీలికల్లా కట్ చేసుకుని దాన్ని కూడా వేసుకుని ఈ మొత్తం మిశ్రమాన్ని చింతపండు గుజ్జు తీసుకుని పెట్టుకున్నాం కదండి, దాంట్లోకి దాన్ని యాడ్ చేసేసుకుంటాం. లోపు వంకాయల నుంచి పీల్ కూడా తీసుకుని పెట్టుకున్నాను నేను రెడీగా. దాన్ని కూడా ఈ కలంలోనే వేసుకుని జస్ట్ కచ్చాపచ్చాగా మనకి ఇలా అంటే నలిగిపోతుంది, ఎందుకంటే మెత్తగా ఉడికిపోయింది కదండి. చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. పైగా నోటికి ఎంతో రుచిగా ఉంటుంది ఈ పచ్చడి. ఇంకా దీన్ని కూడా కొంచెం అట్లా గ్రైండ్ చేసుకున్నట్టు చేసుకుని ఇందాక మనం తీసుకున్నటువంటి మిశ్రమంలోకి యాడ్ చేసేసుకుంటాము. కొంచెం గింజ పట్టిన వంకాయ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఈ పర్టికులర్గా పచ్చడికి పచ్చడి చేసుకున్నప్పుడు ఆ గింజలు అలా కనిపిస్తూ భలే బాగుంటుంది. ఇంకా దీంట్లోకి తీసేసుకుంటున్నానండి. తీసుకున్న తర్వాత దీని మొత్తాన్ని మనము కలిసేటట్టుగా మంచిగా మిక్స్ చేసేసుకుంటాము. లోపు ఆయిల్లో కొంచెం మినపప్పు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని పోపు కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. మీకు ఈ విధంగా గ్రైండ్ చేసుకోవడానికి లేకపోతే కనుక మిక్సీ జార్లోనే పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోండి, కచ్చపచ్చగానే వస్తుంది. మొత్తం కలిసిపోయింది కదా చక్కగా. ఇప్పుడు మనం వేపించుకున్న పోపును కూడా దీంట్లో యాడ్ చేసేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకుంటాము. మిక్స్ చేసేసుకుని ఇంకా సర్వింగ్ డిష్లోకి తీసుకుని సర్వ్ చేయడమే. వైట్ రైస్లోకి అద్భుతంగా ఉంటుందండి. మనము వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని పైన కొంచెం నెయ్యి వేసుకుని కలుపుకుని తింటుంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చుతుంది.
ఎంతో రుచిగా ఉండేటువంటి క్యాబేజీ ఫ్రై రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పైగా చాలా సింపుల్ అనమాట చేసుకోవడం కూడా. ఒక బాణలు పెట్టేసుకున్నామంటే దాంట్లో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, టీ స్పూన్ మినపప్పు, టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుని చక్కగా దీన్ని ఫ్రై అవనిస్తామండి. కొంచెం అట్లా దోరగా వేగిన తర్వాత దీంట్లో సన్నగా చీల్చుకున్నటువంటి ఆనియన్స్ యాడ్ చేసేసుకుంటాము. ఈ ఆనియన్స్ మంచిగా వేసుకోవాలండి, కర్రీకి అదే అనమాట రుచి. ఇప్పుడు క్యాబేజీ 4 వంతులు అనుకోండి, దాంట్లో ఒక వంతు ఆనియన్స్ ఉండేలాగా మనం ప్లాన్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా వేరే ఏం అక్కర్లేదండి. ఈ ఆనియన్స్ అన్ని కూడా చక్కగా వేగుతూ ఉంటాయి. ఈ క్రమంలో మనం దీంట్లో కొంచెం పసుపు, అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ అంత కారం యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలుపుకుంటూ దీన్ని ఫ్రై అవనిస్తామండి. ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా చీల్చి పెట్టుకున్నటువంటి క్యాబేజీ యాడ్ చేసేస్తాను. నేను ఇక్కడ ఒక పావు కేజీ క్యాబేజీ తీసుకున్నానండి. దాన్ని ఈ విధంగా సన్నగా తరుక్కున్నాను అనమాట. మనం క్యాబేజీ ఎంత వేస్తున్నామో దాంట్లో ఒక వంతు ఆనియన్స్ ఉండేలాగా చూసుకోవాలండి. ఇక్కడ క్యాబేజీ యాడ్ చేసాక కొత్తిమీర తరుగు కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేసుకుంటాం అనమాట. ఇప్పుడు చూడటానికి ఇంతలా కనిపిస్తుంది కానీ మనం కాస్త మగ్గిన తర్వాత చూస్తే almost half of the quantity reduce అయిపోతుందండి. మగ్గిపోయిన తర్వాత ఇంకా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసి దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై అవనిస్తాం అనమాట. ఇప్పుడు ఇంకా నేను మూత పెట్టేస్తున్నానండి. ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా మగ్గింది. ఇంకొంచెం మగ్గితే సరిపోతుందండి. అలా నేను ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి అలా ఇంకొక 5 నిమిషాలు మగ్గించుకుంటాము. చూసారా, మొత్తం అంతా కూడా చక్కగా మగ్గిపోయింది. అతను కూడా విడిచిపెట్టేసింది. ఇంకా రెడీ అయిపోయింది. సర్వింగ్ డిష్లోకి తీసుకుని సర్వ్ చేయడమేనండి.
చాలా చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఇవండి ఈరోజు లంచ్ కోసం నేను చేసినటువంటి రెసిపీస్. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.